Sri Lakshmi Ashtottara Shatanamavali. ప్రతి నామం చదివే ముందు ఓం అని, అలాగే చదివిన తర్వాత చివర నమః అని చెప్పుకోవాలి. అలా నామంకి చెప్పడం వలన మనం చదివినందుకు ఫలితం అనేది దక్కుతుంది. ఓం ప్రకృత్యాయ నమః. ఓం వికృత్యాయ నమః. ఓం విద్యాయ నమః. ఓం సర్వభూతహితప్రదాయ నమః. ఓం శ్రద్ధాయ నమః. ఓం విభూత్యాయ నమః. ఓం శృభ్యయాయ నమః. ఓం పరమాత్మికాయ నమః. ఓం వాచేన నమః. ఓం పద్మాలయాయ నమః. ఓం పద్మాయ నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయ నమః. ఓం స్వదాయ నమః. ఓం సుధాయ నమః. ఓం ధన్యాయ నమః. ఓం హిరణ్య హిరణ్యన్యాయ నమః. ఓం లక్ష్మణ్యాయ నమః. ఓం నిత్యపుష్టాయ నమః. ఓం విభవర్యాయ నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం దిత్యాయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం వసుధాయాయ నమః. ఓం వసుధారిణ్యాయ నమః. ఓం కమలాయ నమః. ఓం కాంతాయాయ నమః. ఓం కామాక్షాయ నమః. ఓం క్రోధసంభవాయ నమః. ఓం అనుగ్రహపదాయ నమః. ఓం బుద్ధాయ నమః. ఓం అనగాయ నమః. ఓం హరివల్లభాయ నమః. ఓం అశోకాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం లోకశోక వినాశిన్యాయ నమః. ఓం ధర్మనిలయాయ నమః. ఓం కరుణాయాయ నమః. ఓం లోకమాత్రేయ నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మహస్తాయ నమః. ఓం పద్మక్షేణ నమః. ఓం పద్మసుందర్యాయ నమః. ఓం పద్మర్భవాయ నమః. ఓం పద్మముఖ్యాయ నమః. ఓం పద్మనాభప్రియాయ నమః. ఓం రామాయ నమః. ఓం పద్మమాలాధరాయ నమః. ఓం దేవ్యాయ నమః. ఓం పద్మిన్యాయ నమః. ఓం పద్మగంధిన్యాయ నమః. ఓం పుణ్యగంధాయ నమః. ఓం సుప్రసన్నాయ నమః.
ఓం ప్రసాదాభిముఖ్యాయ నమః. ఓం ప్రభాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం చంద్రసహోదర్యాయ నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం ఇందిరాయ నమః. ఓం ఇందుశీతలాయ నమః. ఓం ఆహ్లాదజన్ ఆహ్లాదజనన్యాయ నమః. ఓం పుష్యేన నమః. ఓం శివాయ నమః. ఓం శివకర్తేన నమః. ఓం సత్యాయ నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వజనన్యాయ నమః. ఓం పుష్టయేన నమః. ఓం దారిద్ర్యనాశిన్యాయ నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం శుక్లమాల్ శుక్లమాల్యంబరాయ నమః. ఓం శ్రియాయ నమః. ఓం భాస్కర్యాయ నమః. ఓం బిల్వనిలయాయ నమః. ఓం వరారోహాయ నమః. ఓం యశస్విన్యాయ నమః. ఓం వసుంధరాయ నమః. ఓం ఉదారంగాయ నమః. ఓం హరిణ్యాయ నమః. ఓం హేమమాలిన్యాయ నమః. ఓం ధనధాన్యకర్తేన నమః. ఓం సిద్ధాయ నమః. ఓం శ్రైనసౌమ్యాయ నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం నృ నృపవేష్మగతానందాయ నమః. ఓం వరలక్ష్మ్యై నమః. ఓం వసుప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం హిరణ్యప్రకారాయ నమః. ఓం సముద్రతనయాయ నమః. ఓం జయాయ నమః. ఓం మంగళాయ దేవ్యాయ నమః. ఓం విష్ణు విష్ణువక్షస్థలస్థితాయ నమః. ఓం విష్ణుపత్న్యై నమః. ఓం ప్రసన్నక్షాయ నమః. ఓం నారాయణ సమాశ్రితాయ నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యాయ నమః. ఓం దేవ్యాయ నమః. ఓం సర్వప్రదవరహారిణ్యాయ నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం మహాకాళ్యాయ నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః. ఓం భువనేశ్వర్యాయ నమః.
Sri Lakshmi Ashtottara Shatanamavali సమాప్తం. ఓం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ఈ విధంగా చదువుకోవాలండి. ముందు ప్రతి నామం ముందు కూడా ఓం అని చెప్పుకోవాలి. అలాగే నామం చివరకు కూడా నమః అని చెప్పుకొని ఏదైనా ఒక సంకల్పం అయితే చెప్పుకోండి. ప్రతి మంగళవారం శుక్రవారం ఇలా చదువుకున్నారంటే అంతా మంచిగా జరుగుతుంది. మనం ఏదైతే సంకల్పం అనేది చెప్పుకుంటామో అది కూడా మనకి నెరవేరుతుంది. ఓం లక్ష్మీదేవాయ నమః. ఇలా పూజ అయితే చేసుకోండి. శ్రావణ మాసం మూడవ వారం పూజ ఇలా అయిపోయిందనమాట నాకైతే. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి.